సంతోష్, ఒకవేళ నీ ప్రేమ ఓడిపోతే?
నాకు రాని ఆలోచన నీకెలా వచ్చింది?
ఓడిపోతే?
నువ్వు ఆ సంపులో పడిపోతే?
నాకు రేక్ సపోర్ట్ ఉంది.
నాకు ప్రేమ సపోర్ట్ ఉంది.
నీకు ప్రేమ పిచ్చి పట్టిందిరా, ప్రేమ పిచ్చి పట్టింది.
నీకు డబ్బు పిచ్చి పట్టిందని నేను ఇప్పుడు అన్నానా డాడీ?
ఏం చెప్పావురా?
ఏం చెప్పాడు రాడు?
అర్థం కాక ఏం చెప్పావురా అని అడుగుతున్నా. అంటే
ఏంటో ఇక్కడ అందరు నాకన్నా తెలివిగా మాట్లాడుతున్నారు. ఏం మేము చేయలేదా? మేము తినలేదా? అటువంటి కూడు మేము తినాలా? మేము తినవా?
మండుతున్నా.
A few moments later.
నువ్వని ఉండాలి, నేను ఉండాలి.
నా కొడుకు వచ్చినా చూసుకున్నావు, నీ సంగతి చెప్పిస్తాకు, నా కొడుకుతో చెప్పి కొట్టిస్తా. కొడుకా, నీ పిల్ల నన్ను ఇంట్లో ఉండనిస్తలేదు. నీ పిల్ల ఉండాలి, నేనన్ను ఉండాలి, నువ్వు చెప్పు.
స్టాండ్లో దింపేసి వస్తాను.
A few moments later.
Reddy గారు, మాకు అబ్బాయి నచ్చిండు.
ఒక అమ్మాయి నచ్చింది. అమ్మాయికి అబ్బాయి నచ్చాడేమో అడగండి ఒకసారి.
ఏంటమ్మా, నీకు అబ్బాయి నచ్చిందా?
నచ్చిండు డాడీ, మంచిగా నచ్చిండు, మంచోడే.
అమ్మాయి నచ్చింది నాన్నగారు. మీకు అబ్బాయిని చూస్తే ఏమనిపిస్తుంది?
అబ్బాయిని చూస్తే హీరోలా అనిపిస్తుంది నాకు.
అరే కాదు అంకుల్, నేను వెల్డింగ్ షాప్లో పని చేస్తా.
A few moments later.
Hello అన్నా, జర బోరు పని చేస్తలే, జర వచ్చి జర చూసిపో. షాటర్ పెట్ట బుడషన్ వేసిన జర నీ అమ్మ జర వచ్చి పో, కరెంటు పోయిందా, పేలిపోయిందా అర్థమవుతలే, జర వచ్చి పో.
ఏం చేస్తున్నావు? వానికి ఏం చేస్తున్నావు? నేను చేస్తా కదా, ఆగు. అన్ని ఇంట్లోనే ఉన్నాయా?
A few moments later.
Sarpanch గారు, వీడు మీ ఇంట్లో 10 కిలోల బంగారం దిగిపోయిండు.
అచ్చా, నువ్వు నాలా ఉన్నావేంటి? మీ అమ్మ ఇక్కడ పని చేసిందా? మా నాన్న పని చేసిండు.
A few moments later.
ఎన్ని రోజులు చేస్తావు నా పని?
కూడా చేయాలని లేదా, నా గుండెల నొప్పి వస్తుంది. ఎన్ని రోజులు చేస్తాయి మొడ్డల పని?
నువ్వేం చెప్తున్నావు అన్న? 4 రోజులు బండి ఇచ్చి మా ఇంట్లో దింగుతూరు దొంగ పెట్టి. రోజులు అయిందన్న బండి ఇచ్చి.